నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం. అట్లాగే నా పక్షులు, నా సూర్య నమస్కారం, మొక్కలకు నీళ్ళు వేసేసి అక్కడ దండం పెట్టుకోవడం, అంటే నమస్కరించుకోవడం సూర్య భగవానుడిని, అట్లా నా నేచర్ అంతా చూపిస్తూ, అట్లాగే నిన్న ఫ్లైటు కూలిపోయింది కదండి అక్కడ అహ్మదాబాద్లో, అంటే గుజరాత్ అహ్మదాబాద్లో. దాని గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడుకుందాం. పూర్తి సమాచారం అయితే మనకు రాలేదు కదండి. కాకపోతే న్యూస్లో రకరకాలుగా చెప్తున్నారు, యాక్సిడెంట్ అంటున్నారు. ఇక్కడ చూపించే బిల్డింగ్ అయితే చిన్నదండి, ఒక డబుల్ బెడ్రూమ్ ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టే స్థలం అది. అందులోనే అపార్ట్మెంట్ కట్టారండి. బెంగళూరులో కొంచెం స్థలం ఉన్నా చాలండి, ఎన్ని ఫ్లోర్లు అయినా వేసుకుంటారు, రెంట్లకు ఇచ్చుకుంటారు. ఇక్కడ ఈ సందు ఉంది కదా, మా ఇంటి వెనకే అనమాట. మేము ఉండే బిల్డింగ్కి వెనక పక్క, మేము రోడ్ సైడ్ ఉంటాము, ఇవన్నీ లోపల ఉంటాయి. చూడండి, కార్ పార్కింగ్కి కూడా లోపల స్థలాలు ఉండవు వాళ్ళకి, అంటే లోపల కార్ పార్కింగ్ చేసుకోవడానికి లేదు. ఇది మెయిన్ రోడ్ కాదుగా, బస్సులు కార్లు అవన్నీ తిరగవు అనమాట. వాళ్ళ వెహికల్స్ మాత్రమే తిరుగుతాయి కాబట్టి ఆ సందులోనే వాళ్ళు పెట్టుకుంటుంటారు. ఇక నేను అందుకనే పైనుంచి మాకు కరెక్ట్గా వెనక పక్క వచ్చింది అది కాబట్టే కొన్ని కొన్ని ఇళ్ళకి కాస్త బాగా డార్క్ అయిపోయింది, అంటే వెలుతురు లేకుండా పోయింది. మేము రోడ్ సైడ్ ఉన్నాం కాబట్టి కాస్త మాకు ఉంది ఆ వెలుతురు. ఒక్క బెడ్రూమ్ మాత్రమే కొంచెం చీకటిగా అయిపోయింది. ఇకైతే ఈ పక్షులు చూడండి ఎంత స్వేచ్ఛగా వేసిన గింజల కోసం ఎదురు చూస్తూ, ఆ పెట్టేవాళ్ళ కోసం ఎదురు చూస్తూ, అవి ఆ పెట్టిన గింజల్ని తిని దొరికిన నీళ్లు తాగి హ్యాపీగా ఉంటున్నాయి కదా. అట్లాంటిదే మన జీవితం ఎందుకు హ్యాపీగా లేదు అనుకుంటే, ఈర్ష్య ద్వేషాల మధ్య ఆశల మధ్యన బతికేస్తున్నాం కదండి మనం. ఇప్పుడైతే నేను కిందకు వచ్చేసాను, స్నానం చేసి దేవుడికి పెట్టేసుకొని క్యారేజ్ కోసం. కానీ నిన్నటి చేసిందేనండి ఇది. ఆ బాక్స్ పెట్టేసి ఆకుకూర పప్పు చేశాను, లెమన్ రైస్ కాస్త చేశాను బిగ్ బాస్ బాక్సులకి. తర్వాత నేను ఈవినింగ్ మళ్ళా కిందకి వెళ్ళాను. పైనుంచి మీకు ఇది కాస్త చూపించాను, అంటే పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ఏరియా. ఇక నేను 2 బ్లాక్లు అన్నాను కదా అపార్ట్మెంటు, ఆ 2 బ్లాకుల్లో ఇంకొక బ్లాక్ ఇది. ఇక్కడ పార్టీ హాల్ ఉంటుంది ఈ బ్లాక్లో. అంటే ఈ ఒక పక్క పెంట్ హౌస్లు పూర్తిగా ఉంటాయి, ఇంకో పక్క బిల్డర్స్ది 2 ఉంటాయి అన్నమాట పెంట్ హౌస్. మిగతా అంతా పార్టీ హాలు, ఖాళీ స్థలము ఇదంతా. ఇప్పుడు వీళ్ళు ఉండే 2 బిల్డింగ్లు ఇది. వీళ్ళు కాస్త సొంతంగా చేయించుకున్నారు అది. ఆ పెంట్ హౌస్ అంటే వాళ్ళే చేయించుకుంటారు సొంతంగా. ఇంకా డెకరేషన్ అని అవన్నీ. ఇక అక్కడ మొక్కలు, ఈ అపార్ట్మెంట్లు ఎవరైనా పెట్టుకోవచ్చండి పైన టెర్రస్ పైన మొక్కలు.
ఏ బ్లాక్లో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం పైకెత్తుకుపోయి నీళ్లు పోయడమో లేకపోతే పైపుల ద్వారా పట్టడమో అలాంటివన్నీ, కానీ ట్యాప్ కూడా ఉంటుందండి. ఆ ట్యాప్లో నీళ్ళైనా పట్టి పోసుకోవచ్చు. ఇకైతే నేను ఈ పువ్వులు అవి చూపిస్తున్నాను కదా, చూస్తూ ఉండండి. నేనైతే కింద చాట్ది కూడా చూపిస్తాను. అంటే చాటు అవన్నీ అమ్ముతారు కదా, అక్కడ అందరు కూర్చొని ఈవినింగ్ అయితే వాకింగ్ చేసిన ఆడవాళ్ళు అయితే మగాళ్ళు అయితే వచ్చి కూర్చుంటారు. ఈవినింగ్ టైం అయితే ఒక 5, 4:30, 5 నుంచి లేడీస్ కూర్చుంటారు ఒక 6 దాకా. ఆ 6 తర్వాత లేడీస్ అంతా వెళ్ళిపోయాక ఇక యూత్ వస్తారు. భార్యాభర్తలు ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు అయితేమి, ఇంకా పెద్దవాళ్ళు మగాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఇంకా కబుర్లు చెప్పుకోవడానికి వాళ్ళు. ఇక్కడ చూడండి లేడీస్ బ్యాచ్, నేను పోయిన టైంలో ఈ లేడీస్ బ్యాచ్ వాకింగ్, నెక్స్ట్ అక్కడ రెస్ట్ తీసుకుంటారు. తర్వాత ఏమన్నా తినాలనుకునే తినిపోతారు. కానీ నేను ఎప్పుడు అక్కడ ఒక్కసారి పోయానండి వాకింగ్ పోయేవాళ్ళు, నాతో పాటు వచ్చేవాళ్ళతోటి పాటు కూర్చున్నాను అక్కడ. ఎందుకో నాకు ఒక రకంగా సిగ్గుగా అనిపిస్తుంది అక్కడ కూర్చోవాలంటే. ఏమో మరి ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కటి కదండి, తప్పేం లేదు కూర్చోవడం అక్కడ. ఇకైతే అక్కడ పువ్వులు కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇక నేను అనుకుంటున్నాను మన జీవితం కూడా ఇంతేనండి. చూడు ఈ ముళ్ళ మధ్యన ఆ పువ్వు ఎంత అందంగా బ్రతుకుతుందో, కానీ పువ్వునే చూడాలి మనం, ఆ ముళ్ళుని పట్టుకోకూడదండి. అందుకనే నేను చెప్తున్నాను, ముళ్ళ జోలికి పోకుండా మంచిగా పువ్వుల్లాగా బ్రతకాలనుకుంటూ. ఈ రావి చెట్టు కూడాను అపార్ట్మెంట్లో ఒక తొట్లో వేశారు. ఎందుకంటే ఎక్కడో వెతుక్కుంటూ పోలేం కదా, శ్రీమన్నారాయణుడు ఉంటాడు అక్కడ, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అంటే నారాయణుడు ఉంటారు కాబట్టి ఆ రావి చెట్టులో నేనైతే చెప్పులు వేసుకొని వెళ్ళాను కదా, పక్కన వదిలేసేసి ఆ రావి చెట్టుని కాస్త ముట్టుకొని నమస్కారం చేసుకొని, లక్ష్మీనారాయణుడు కదండి, అసలే శుక్రవారం నిన్న, అందుకని ఆయనకి నమస్కారం చేసేసుకొని, ఆ తర్వాత పక్కనే జామ చెట్టు, మన ఇష్టం అండి, ఇంకా మనకు స్థలం లేదు కదా అనుకుంటే దొరికిన దాంతోనే అడ్జస్ట్ అయిపోవాలి. ఇక అందరూ పెట్టుకున్నారు మొక్కలన్నీ, రకరకాల మొక్కలు పెట్టుకున్నారు, మనీ ప్లాంట్ పెట్టుకున్నారు ఎవరు. ఇట్లా తీసుకుంటే అట్లా వెళ్ళాను. లాస్ట్కి టెర్రస్ పైన లాస్ట్ ఒక వ్యూ లాగా వస్తుందండి, చూపిస్తాను చూడండి. అక్కడ గనక ఒక చైర్ వేసుకొని కూర్చుంటే ఇక బాగా మనకు టైం పాస్ అండి రోడ్లో. అంటే మనం అనుకుంటాం విలేజ్ వాతావరణం అయితే ఎంత బాగుంటుంది అనుకుంటాం, కానీ ఓ రకంగా మనం విలేజ్ వాతావరణంలోకి రావాలి అనుకుంటే ఇక్కడ ఒక చైర్ వేసుకొని కూర్చుంటే అక్కడ వాకింగ్ చేసే జనాలు కనిపిస్తారు, మొక్కలు కనిపిస్తాయి. ఇక బెంగళూరు అంటే గ్రీనరీకి లోటు లేదు కదండి, అంతా గ్రీన్గానే ఉంటుంది. ఎదురుగా ఒక అపార్ట్మెంట్ ఉంది, అందులో అపార్ట్మెంట్ కూడా మళ్ళీ తీసి చూపిస్తానండి. ఇక ఇదంతా చూసుకుంటాం. ఇక ఫ్లైట్ అంటారా, మన జీవితం మనం ఎప్పుడు అనుకున్నదే జరగదండి. దేవుడు ఎలా రాసి పెడితే అలాగే జరగద్ది. ఎప్పుడేం జరుగుతుందో ఏమి చెప్పలేం. ఉన్నంతకాలం మనం మన చుట్టూ ఉండే వాళ్ళని కానీ, ఈరోజు ఉన్నాము రేపు ఏం జరుగుతుందో అనేది చెప్పలేము. చనిపోయిన వారు ఎంతమంది, కొంతమంది ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ చనిపోయాయండి. ఒక్కొక్క ఫ్యామిలీలో కొంతమంది అయితే భర్త చనిపోయి పిల్లలు భార్య మిగిలిన వాళ్ళు ఉండారు. కొంతమంది పిల్లలు భార్య చనిపోయిన వాళ్ళు ఉండారు. అంతెందుకండి, అసలు ఏ పాపం తెలవని కాలేజ్ పిల్లలు, అంటే ఈ డాక్టరు చదువుతున్నారు కదా పిల్లలు, వాళ్ళందరూ టైం అండి, భోజనం టైం, ఆ భోజనం టైంలో పడిపోయింది అది. దానివలన వాళ్ళందరూ చనిపోయారు, మెడికల్ విద్యార్థులు అందరూ చనిపోయారు. ఈ విధంగా జరుగుతుంది అంటే లోకంలో ఎందుకని వినాశకాలే విపరీత బుద్ధి అని, ఇది యాక్సిడెంటా లేకపోతే ఇంకెవరి ప్రమేయమైనా ఉందా అని అన్నీ తెలుస్తున్నారు, చూస్తున్నారు. కానీ టార్గెట్ గుజరాత్ మీద పెట్టారు కాబట్టి, మన ప్రధాని అయితే గుజరాత్ వాసే కదా, అదిగాక మాజీ ఎంపీ సీఎం కూడా అంట చనిపోయారు దాంట్లో. ఇవన్నీ కూడాను జరుగుతుంటే ఇది కుట్రకోణమా లేకపోతే ఇంకేమన్నానా కూడా తెలవదండి. ఇక ఈ అపార్ట్మెంట్ని విల్లా చూపిస్తున్నాను కదండి, అక్కడ సెక్యూరిటీ చూడండి. ఆ సెక్యూరిటీ లోపలికి పోయేటప్పుడు 10 మనుషుల్ని లేడీస్ చెక్ చేస్తారు, లేడీస్ అయితే, జెంట్స్ అయితే జెంట్స్ని. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అలాగే చెక్ చేస్తారు. ఇది ప్రెస్టీజ్ వాళ్ళదేనండి. ఇక్కడ బెంగళూరులో ప్రెస్టీజ్ వాళ్ళే చాలా ఉన్నాయి, విల్లాలు కానీ అపార్ట్మెంట్స్ కానీ పెద్ద పెద్దవి. ఇక్కడ చూడండి, ఈ బ్యాచ్ అంతా మేము వాకింగ్ పోయేటప్పుడు అందరం కలుసుకొని పోతాము. ఇక్కడ రిటైర్ అయిపోయిన వాళ్ళు కొందరు, కొందరు ఏమంటే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న టీచర్స్, ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు. ఇక వీళ్ళంతా మన ఆంధ్ర వాళ్ళేనండి. కొంతమంది అయితే గోదావరి జిల్లాల వాళ్ళు ఉన్నారు, కొంతమంది నెల్లూరు వాళ్ళు ఉన్నారు, అట్లా రకరకాలుగా ఉన్నారు జనాలు. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళా కరెక్ట్గా వీళ్ళు 6 o'clock కల్లా వెళ్ళిపోతారు. మళ్ళీ అందరు దీపారాధన చేసుకోవాలి, ఇంట్లో ఆడవాళ్ళు కదా, అందుకని. ఇంకా అప్పటి నుంచి జెంట్స్ వచ్చి కూర్చుంటారు. ఇదైతే ఎదురుగా మా అపార్ట్మెంట్కి ఎదురుగా ఉండే అపార్ట్మెంట్. ఇక వీళ్ళకైతే కొంచెం తక్కువ ఉంది కదా ప్లేసు, అటు బయట పక్క ఒక మూలగా పిల్లలకి పార్క్ ఏరియా చేశారు, అంటే ప్లే ఏరియాగా చేసి దాని కింద మనకి రిసార్ట్ల్లో వాటిల్లో పెడతారు కదా, అలాంటివన్నీ పెట్టారనమాట. ఏమన్నా తొందరగా వర్షం వచ్చినా చేసినా. మేముండే అపార్ట్మెంట్లో అయితే పైన టాప్ ఉందండి, అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ కింద బేస్మెంట్ ఉంటుంది, అంటే కార్ పార్కింగ్ అవన్నీ ఉండేట్టు. ఇది మాకు ఎదురుగా అపార్ట్మెంట్ అనమాట. ఇవన్నీ కూడాను మేము ఫస్ట్ వచ్చినప్పుడు మా వెనక అపార్ట్మెంట్లు కట్టున్నారు కొంతమంది మాత్రమే, ఒక 2-3 ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్లో ఉండింది మేము ఉండేది.
ఇప్పుడైతే ఈ రోజా చెట్టు ఇవన్నీ కూడా తీస్తూ మీకు ఈ ఫ్లైట్ గురించి చెప్పాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చానండి. కాబట్టి మన జీవితం మూడునాళ్ళ ముచ్చట అన్నారు పెద్దవాళ్ళు. అట్లాగే మనం ఉన్నంత కాలం ఒకరికి ఏదైనా మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకుండా ఉండడం అంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చూసినవి, చూడనివి, లేనివి, లేనిపోనివి అన్నీ ఏదో ఒక స్వార్థం కోసం మనం చేస్తే ఆ పాపం తరతరాలుగా పట్టి పీడిస్తుందని అంటే నేను అనుకుంటున్నాను. అంతే, ఎవరి ఉద్దేశం కాదండి. మనం ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన వాళ్ళం. దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడాను ఏ పొరపాటు చేయకూడదు, ఎవరైనా కూడా చేయకూడదు. ఇక మనమైతే ఎవరికైనా ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, కానీ అపకారం చేయకుండా, ఒక మనసు బాధించకుండా, అంటే అది వాళ్ళు చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఎవరైనా మనకు అనవసరం, అలా మెలగడం మంచిదని నా ఉద్దేశం. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మీకు నచ్చితే సంతోషమండి.